సేవ ప్రారంభంలో ఇద్దరు ఆత్మలు మాకు. ఆ ఇద్దరు వృద్ధాప్యంలో ఉన్నవారు. వారంటూ దేవునికి ఏదైనా ఇవ్వాలి అని అంటే వారి చేతిలో ఏమీ లేదు. మేము పోషించబడాలి. ఏం చేసేవారమో తెలుసా? అబీగయీలమ్మ దావీదు గారి ఎదుట ఎలా సాష్టాంగపడిందో మేము కూడా సాష్టాంగపడి ప్రార్థన చేసేవారం. మీలో ఎవరైనా సాష్టాంగపడి ప్రార్థన చేశారా? అలా మోకరించి ప్రార్థన చేసేవారు. వేరే ఇంకా ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఏదైనా ఉంటే మేమే ఆ వృద్ధులకు హెల్ప్ చేయాలి. ఇద్దరే వృద్ధులు, ఇద్దరే ఆత్మలు. అన్నం లేదు, బంధువులందరూ ఉన్నారు, వారికి చెప్పం. విశ్వాస జీవితం చేయాలనుకున్నాం. ప్రాణం పోయినా ఉన్నా మా సమస్య ఒకరికి చెప్పకూడదు. ఇప్పటివరకు మా సమస్య ఎవరికి చెప్పలేదు, మా ఇబ్బంది ఎవరికి చెప్పలేదు. దేవుడు మాకు ఇవ్వాలి, మేము భోంచేయాలి. దేవుడు మాకు ఇవ్వాలి, మేము బ్రతకాలి, అంతే తప్ప ఎవ్వరికీ ఏది చెప్పకూడదు. ఆకలి, భయంకరమైన ఆకలి, ఏమీ లేదు ఇంట్లో తినడానికి. అలా మోకరించి సాష్టాంగపడి, దేవా మమ్మల్ని ఆశీర్వదించవా, మా పరిస్థితి మీకు తెలుసు కదా దేవా, మేము ఎవరి యొద్దకు వెళ్ళలేం నాయనా, మా ఆధారం మీరే. మార్గాలు ఉన్నాయి, అటువైపు మేము వెళ్ళం. ఓ విశ్వాసం కలిగిన దైవజనులుగా బ్రతకాలని మేము ఆశపడుతున్నామయ్యా. ఏదైనా విశ్వాసం ద్వారా మాకు రావాలి, మేము తీసుకోవాలి, మేము పోషించబడాలి, అంతే. ఎవరిని అడగము, ఎవరెదుట చెయ్యి చాచము, మా సమస్య ఎవరికి చెప్పము. ఇద్దరం అలా మోకరించి ప్రార్థన చేసి, ప్రార్థన చేయగా చేయగా దేవుని బిడ్డలారా, మెల్లిమెల్లిగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించడం ప్రారంభించాడు. కొంత చేతికి కొంత అమౌంట్ వస్తూనే మొదట ఆ తల్లిదండ్రులకి ఇచ్చేవాళ్ళం, వృద్ధులకి. మాకొచ్చిన కొంతలో కొంత ఇచ్చేవారం. వారికి పోషించబడే పరిస్థితి లేదు, ఎవరూ లేరు. ఆ తల్లిదండ్రులను చూసేవారు లేదు, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశారు. వారికి కొంచెం ఇచ్చి ఆ ఉన్న కొంచెంలో మేము ఒక్కొక్కసారి పోషణకి ఏమీ ఉండేది కాదు. మంచినీళ్ళు తాగేసి అలా ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఎప్పుడు అధైర్యపడలేదు. ఇంకా ఈ భోజనమే దొరకకపోతే ఎందుకు ఈ సేవ చేయాలి, వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకోవచ్చు, బాగా చదువుకున్నాం కదా, ఉద్యోగం చేసుకొని బ్రతకొచ్చు కదా. చదువుకున్నా అటువంటి పిచ్చి పిచ్చి నెగిటివ్ ఆలోచనలు మాకు ఎప్పుడు రాలేదు. చదువుకున్నా కదా, తెలివి ఉంది కదా, జాబ్ చేయగలను కదా, పని చేయగలను కదా, అటువంటి చెత్త చెత్త ఆలోచనలు ఎప్పుడూ మాకు రాలేదు. కారణం, ఆయన మీద నమ్మకం పెట్టుకున్నాం. ఆయన ఉన్నారు, తప్పక సహాయం చేస్తాడు.